Hi friends, Ravi Varalakshmi vlogs. Friends, ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మార్నింగ్ 3:30కే ఈ మధ్యకాలంలో చాలా స్పీడ్గా, అంటే నైటు 8, 8:30 లోపట పనుకుంటున్నాను. సో పొద్దుగాల 3:30, 3:45కి మేలుకొస్తుంది. సో ఎందుకు వస్తుందో నాకు తెలీదు. ఇక నాకు ఎట్లా ఇంటర్వ్యూ ఉందని కొంచెం ఈ 2-3 రోజుల నుంచి 3:30, 4 గంటల మధ్యలో అయితే ఖచ్చితంగా లేస్తున్నాను. ఒక 1, 1.5 అవర్ ప్రిపరేషన్ చేసుకొని మళ్ళీ యోగా క్లాస్కి వెళ్ళి మళ్ళీ యథావిధిగా స్నానం చేసుకొని అదే కథ అవుతుంది కదా. సో ఈరోజు మా వరలక్ష్మి వాళ్ళ డాడీకి బాగాలేదని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. సో సర్లే వరలక్ష్మి లేదు కదా, ఇంకొంతసేపు ఎక్కువ అనుకుందాము అనుకుంటే అదే టైం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, ఇంకా వరలక్ష్మికి తీసుకొని రావాలి.
మా వరలక్ష్మిని తీసుకురానికైతే వెళ్తున్నా. ఎందుకంటే మళ్ళీ ఇన్నిగానం బాసాన్లు బొంతలు అయితే ఎత్తేసిన, ఇక పోవాలి కదా, ఒక్కరితో అయితే కాదు. సో దాని గురించి
ఇంకా అక్కడ ఉండి కబుర్తలో అయితే ఫోటో తీసిన, ఎంత బాగున్నాయి అసలుకి. ఇలాంటి జీవితం ఉంటే చాలు అనిపిస్తాయి. కానీ పాపం అవి ఎప్పుడు చనిపోతాయో తెలియదు. అప్పుడప్పుడు కరెంట్ తీగల మీద దాని మీద పడి చాలా పావురాలు అయితే చనిపోవడం అయితే జరుగుతుంది. ఇక మా మామకైతే గొంతు ప్రాబ్లం ఉంది కదా, అల్లం రబ్బ తినిపిద్దామని ఇక అల్లం రబ్బ కనిపించినప్పుడల్లా తీసుకుంటాను, కానీ ఈ మధ్య తీసుకోలేదు. ఇంకా అటు పోతుంటే నాకు కనిపించింది. మా మామకి, మా అత్తకి, మా సోనాకి అందరికి ఇచ్చేసి ఇంకొంచెం అల్లం రబ్బ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఏం లేకున్నా ఈ స్వీట్ వస్తువులు అంటే చాలా ఇష్టము. ఇంటికైతే పట్టుకొని వచ్చిన వరలక్ష్మిని.
ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు? అందుకే ఒక్కరోజు నువ్వు సాయంత్రం వస్తాను, ఎందుకు రాలేవు?
నువ్వే రావద్దన్నావు, ఉండు అన్నా.
నేను రావద్దంటే వస్తా, రావా? అది బి ఈరోజు నువ్వు రాకపోయింటే ఇంకా మొత్తం దర్బారు చేస్తుండే తెలుసా.
ఏంది బాసలు తిన్న గిన్నెలు తోముకోనికి ఏమైంది నీకు?
అరే నాకు ఈ చలి వచ్చింది,
వస్తుంది చలి.
చలి జ్వరం వచ్చింది.
మరి ఎందుకు లేచిపోయినావు యోగాకి పొద్దుగాల?
అంటే అప్పుడు తగ్గిపోయింది.
బాగానే ఏం చేస్తావు పేరుకే.
పేరుకే
అవు మరి.
అట్లా కాదు మమ్మీ, ఎందుకు అట్లా కోపం అవుతున్నావు? దా ఈరోజు నువ్వు అంటావుగా ఎప్పుడు ఎక్కడ తీసుకుపో అని, ఎయిర్పోర్ట్ తీసుకుపోతుందా?
సరే, రేషన్ కార్డుదే వద్దు ఇక.
ఏ రేషన్ కార్డు కావాలి మమ్మీ, రేపు చూపిస్తా ఎయిర్పోర్ట్.
నేను రానే రాను, వేస్ట్ ఎయిర్పోర్ట్.
వేస్టా ఎయిర్పోర్ట్? కావా?
నీకే నచ్చుతుంది.
ఏందో ఏమో. చూసిరా, నన్నే ఎయిర్పోర్ట్ పోమంటది, మేము లాస్ట్కి ఎయిర్పోర్ట్ వేస్ట్ అంటుంది.
ఇక కొంతసేపు మాట్లాడి అప్పటికి టైం అయింది. ఇక డైరెక్ట్ అయితే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చిన. అందరికీ advance happy new year friends. ఇంకా ఈ విధంగా అయితే కొంచెం శాంటా తాతని అందరినీ వీడియో అయితే తీసిన. ఈరోజు ఎందుకు అంటే నేను ఏదో అనుకొని వచ్చిన బా, కానీ నాకు నా పోగానే ఆఫీస్ ట్యాగ్ ఇచ్చిర్రు. ఇప్పటి నుంచి ఎక్కడెక్కడ ఏమేమి వర్కులు అవుతున్నాయో చూసుకో అని చెప్పిర్రు. సో ఈ విధంగా అయితే స్టార్ట్ అయింది.
పోతుండే కానీ ఆయనకైతే టైం లేదు, అందుకే నన్ను ఫోటో అయితే పెట్టేస్తాను. అభయహస్తం అంట. దీనికి ఆధార్ కార్డ్ జిరాక్స్ పెట్టాలి నాది. ఇది వచ్చేసి బావది. ఇది గ్యాస్ బిల్లు. అక్కడికి వెళ్ళినాక పెట్టాలి అంటే పెడదాం, లేకపోతే లేదు. Current bill xerox. ఇది ఒకటి అయిపోయింది. ఇప్పుడు ఇది రేషన్ కార్డ్కి ఆధార్ కార్డు కావాలి. బావ Aadhaar card, current bill xerox.
గ్యాస్ పెట్టి పిన్ పెట్టేసి ఇది ఒక ఫామ్. గ్యాస్ అయితే ఒకటి పెట్టేసుకుంటే అయిపోతుంది. ఫోటోలు కూడా పెట్టుకుందాం, ఎందుకైనా మంచిది. పాపం ఎందుకనాలే బాగుంటే అయితే దగ్గరుండి బండి మీద పోసి అన్నీ అయితే చేపించుకొని వస్తుండే. ఇది అయితే నేను ఫస్ట్ టైం అన్నమాట బావ లేకుండా ఈ పనులు చేయడం. చూడాలి, మనమైతే ట్రై చేద్దాం. ఇక మీ సేవకైతే వెళ్ళాలి. చూస్తూ చూస్తూ నిన్న అయితే మమ్మీ వాళ్ళ ఇంటికాడ అయితే ఫుల్ అంటే ఫుల్ రష్ ఉండే. ఇవాళ ఎట్లా ఉంటుందో చూడాలి. ఆడికి వెళ్ళినాక టైం ఉంటే ఒక చిన్న వీడియో అయితే తప్పనిసరిగా తీస్తాను, లేకపోతే లేదు. అయితే పోతున్నాను.
ఇంకా వరలక్ష్మి ఉండి స్టార్ట్ అయింది కదా మీ సేవ, ఇంకొకటి అక్కడక్కడ తిరిగిందంట. ప్రతి దానికి ఫోన్ అయితే చేసింది. నేను నీకు దండం పెడతాను, ఫోన్ చేయకు నువ్వు, నేను బిజీ ఉన్నాను, నువ్వేం చేయాలనుకున్నావు అది చెయ్యి, నీ వల్ల కాకపోతే ఇంటికి వెళ్ళిపో అని అన్నాను. లేదు నేను మ్యాక్సిమం ప్రయత్నిస్తాను అని అన్నది. సరేలే అని ఏమి మళ్ళీ డిస్టర్బ్ చేయలే. భయ్యా నిజం చెప్తున్నా, నేను 10th క్లాస్లో నేర్చుకున్న పాఠాల కన్నా ఈ కెమికల్ పాఠాలు అయితే మైండ్ బ్లోయింగ్. అంతగానం నేర్చుకున్న. 10th క్లాస్లో అరే పాస్ ఏడవుతాను రా, ఫెయిల్ అయిపోతాను అని అనుకొని బాధపడిన రోజులు బి చాలా ఉన్నాయి. కానీ ఈడ వర్క్ కోసం సూపర్వైజర్ జాబ్ గురించి నేను పడిన అవస్థలు అన్నిన్ని కాదు భయ్యా. 3:30కే లేచి గంట సేపు బై వాక్ అంటే రీమనింగ్, సారీ నా గొంతు గరగర ఉంది ఏమనుకోకండి, అంటే రీఫ్రెష్ చేసుకొని మళ్ళీ పొద్దుగాల యోగా క్లాస్కి వెళ్ళి మళ్ళా ఒక గంట సేపు రీఫ్రెష్ చేసుకొని మళ్ళీ అక్కడ ఏమైనా నేను ఎంత ఎక్స్పెక్టేషన్ చేసినానంటే మాకు కెమికల్ మేడం ఉంటారు కదా, వాళ్ళుండి ఏంది ఏం చెప్పవా మాకేమైనా అని అనుకుంటారేమో అని, వాళ్ళేమైనా అడుగుతారేమో అని వాళ్ళ ముంగడికి పోతే, మేము మీకు నేర్పించే వరకే, మీరు ఏమున్నా జిఎంఆర్ ముంగటే మాట్లాడాలా, మాకే రివైండ్ చేయొద్దు అని అనగానే నేను స్టన్ అయినా. అరే ఏంద్రా బాబు మీకోసమే కదా, అంటే మీరు మమ్మల్ని అడుగుతూనే కదా మేము ఇంకా వాళ్ళ ముంగట ఇంకెలా మాట్లాడాలి అని అనిపించింది. కానీ అక్కడ ఒక దగ్గర కొంచెం డిస్మాన్షన్ అయినా తర్వాత అయితే ఇంకా ఏం చేద్దాం, ఈ రేట్లు చూస్తుర్రుగా భయ్యా. ఈ చెట్టు అయితే బాగుంది, కానీ దీని ప్రైస్ వచ్చి 1200 ఏమో ఉంది, నేను అంతగా చూడలేదు, ఏమనుకోకండి. Like, share, subscribe. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు రావాలంటే ప్లీజ్ సపోర్ట్ అబ్బా. ఇంకో విషయం ఏంటంటే నేను ఒకటే అనుకున్నా, రేపు జరగబోయే ఇంటర్వ్యూలో సెలెక్ట్ కానీ కాకపోని నా ప్రయత్నం మొన్నటి వరకు అంత లేదు, కానీ ఇప్పుడు నాలో కసి అనేది పెరిగింది. ఖచ్చితంగా నేను సూపర్వైజర్ కావాలని చదువు విధాలుగా అయితే ప్రయత్నిస్తున్నాను భయ్యా.
ఇంకా ఉండి నేను సర్లే ఈరోజు చూసుకొని ఈరోజు ఏమైనా ఇంటర్వ్యూ ఉంటే చేసేసుకొని ఇంకా 2-3 రోజులే కదా సరే అని చూసుకున్నా. దాని తర్వాత ఏమైందంటే, దాని తర్వాత ఇక్కడ మన పార్కింగ్ ఏరియా దగ్గర నుంచి లోపలికి వెళ్ళిన. లోపలికి వెళ్ళంగానే మళ్ళా ఆడ వాళ్ళు అలౌ చేయలేదు. అలౌ చేయలేదని మళ్ళీ తర్వాత ఆడనే కూర్చున్నా. మేడంకి ఫోన్ చేసిన, మేడం ఇలా వచ్చినాను ఒకసారి చెప్పండి అంటే, లేదు నేను ఆగు వస్తున్నా అన్నది. అప్పటికి విజయ్ సార్ వచ్చి మా ఇన్ఛార్జ్, సో ఆయన వచ్చి ఏమైంది అంటే, సార్ ఇట్లా అలౌ చేస్తారు అంటే మన మనిషి సూపర్వైజర్కి ప్రయత్నిస్తుండు అది ఇది అంటే, ఇక ఆయన ఉండి సెక్యూరిటీ గార్డులు ఇక్కడ రూల్స్ ఎక్కువ ఉంటాయి, ఏదో మనం అనుకున్నంత ఈజీగా ఉండదు. ఇంకా దాన్ని ఉండి చెప్పే సరే ఎందుకు సరే మన మనిషి అని మాట్లాడిన తర్వాత అయితే ఇక కిందికి వెళ్ళంగానే ఇక ఏమో నేనే పరిశాన్ అయినా. ఇక ఆయన ఏం మాట్లాడిండో ఈయన ఏం మాట్లాడిండో మనకి తెలియదు. కానీ లాస్ట్కి అయితే సూపర్వైజర్గా అయితే పోస్ట్ అయితే రావడం అయితే జరిగింది. సో నేను కొంచెం హార్ట్ఫుల్గానే అనుకుంటున్నా. ఎందుకంటే నిన్న వచ్చిన చాలామంది ఏమన్నారంటే లేదు ఇంకా టైం పడుతుంది అది ఇది అన్నారు. కానీ చాలా స్పీడ్గా చాలా జల్దీగా వచ్చినందుకు నేనైతే హార్ట్ఫుల్గా అంటే హార్ట్ఫుల్గా అనుకుంటున్నాను అంతే.
ఇంటి నుంచి రాగానే వరలక్ష్మి 5:30 నుంచి పడిపోయింది కంప్లీట్గా. ఎట్లా అంటే ఆడ ఆధార్ కార్డు అదేంది రేషన్ కార్డుకి, ఇంకోటి వరలక్ష్మి పథకానికి కంప్లీట్గా అంతసేపు లైన్లో పొద్దున్న నుంచి ఒక మనిషి ఒక గంట 2 గంటలు నిలబడడమే గ్రేట్ అనుకుంటే, ఒక 3 గంటల నుంచి 5 గంటలు అలా నిలబడడం ఎంతవరకు గ్రేట్ మీరే చెప్పండి. నేను అనుకున్నా ఇంకా పడుకో అమ్మ నువ్వు ఏం చేయకు అని లేపి ఇంకా గుడ్లు అయితే చేసినాను, వేడివేడిగా తినేసాయి. ఇక ఈ మధ్య మేము మధ్యాహ్నం పూట బి తినలేకపోయినాము. సో ఈ విధంగా అయితే ఎండ్ ఆఫ్.